అబ్బా, అమెరికా అమెరికా అంటే ఏందో అనుకుంటాం కానీ నిజంగా కొన్ని ముచ్చట్లల్లా కంపేర్ చేసుకుంటే అమెరికా గొప్ప దేశమైన వల్ల అక్కడి జనాలకున్న స్వేచ్ఛ తతిమ దేశాలల్లో జనాలకైతే ఉండదు గాక ఉండదంటే. అంతెందుకు, మన దేశంలో అస్తం పార్టోళ్ళకున్న అంతర్గత స్వేచ్ఛ కూడా బలాదురే అమెరికా పౌరులకున్న స్వేచ్ఛ ముంగట. ఇంతకీ స్వేచ్ఛా స్వతంత్రాల దండకం ఇప్పుడెందుకంటే న్యూయార్క్ సిటీలో పెట్టిన ఈ ప్రెసిడెంట్ ట్రంప్ సార్ విగ్రహాన్ని చూస్తుంటే గట్ల చెప్పబుద్ధి అయింది వల్ల.
గుర్తుపట్టిర్రా? ఆ ట్రంప్ సార్దే బొమ్మ. నడుములోతుల మ్యాన్ హోల్ల నిలబడి బయటికి చూస్తున్నట్టు ఎట్లా తయారు చేసిర్రో చూడుర్రి. రూపురేఖలన్నీ బరాబరే ఉన్నాయి గాని రంగొక్కటే తేడా కొడుతుంది. టాప్ టు బాటమ్ మొత్తం రెడ్ కలరే వేసిర్రు. మరి ఎందుకిట్లా అంటే ఇదో రకం నిరసన తెలిపే పద్ధతి అన్నట్టు. అమెరికాలుండే ఫ్రాన్స్ కళాకారుడు జేమ్స్ కొలోమినా అనేట ఆయన తయారు చేసిన బొమ్మ గిది. ఇక ట్రంప్ పరిపాలన తీసుకుంటున్న నిర్ణయాలు నచ్చక నిరసన తెలిపేటందుకు ఈ రకంగా ఎర్ర బొమ్మను తయారు చేసి న్యూయార్క్ సిటీ మెయిన్ సెంటర్లో పెట్టిండు. కిందున్నది నిజంగా మ్యాన్ హోల్ అనుకునేరు, కానే కాదు, మ్యాన్ హోల్ లెక్క అది కూడా తయారు చేసిందే. ఇక పక్క పొంటి మ్యాన్ హోల్ మూత కింద చూడుర్రి, చిన్న ఎలుక బొమ్మను కూడా తయారు చేసి పెట్టిండు. గమ్మత్ ఏందంటే దాన్ని కూడా మొత్తం ఎర్రగా వేసిండు. అయితే దేశాధ్యక్షుల మీద వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీద నిరసనలు తెలపాలన్నా, పాలకుల ప్రభావం ప్రజలు పిల్లల మీద పడుతున్నట్టు అనిపించినా ఈ రకంగా బొమ్మలేస్తుంటాడట ఆర్టిస్టు జేమ్స్ కొలమినా. అమెరికాలనే కాదు, దేశ దేశాల్లో ఇసొంటి బొమ్మలు తయారు చేసి పెడుతుంటాడట. ఇదివరకట్ల మస్తు బొమ్మలేసి పెట్టిండు. ఇగో రష్యా ప్రెసిడెంట్ పుతిన్ సార్ బొమ్మ చూడుర్రి, యుద్ధ ట్యాంకు మీద కూసున్నట్టు తయారు చేసి పార్కులో పెడితే పోరగాళ్ళు ఎట్లా ఆడుకున్నారో. ఎప్పుడు తయారు చేసినా ఇసొంటి రెడ్ కలర్ బొమ్మలే చేస్తాడు. ఎవ్వరికి చెప్పకుండా పెట్టి అవుపడకుండా పోతాడట. ఇంతకీ బొమ్మను చూసుకుండో లేదో ట్రంప్ సారు, అయినా బొమ్మలు చూసి బెంబేలెత్తే క్యారెక్టర్ ఆ ట్రంప్ అంటే. బాంబులు పెట్టినా బొమ్మలు పెట్టినా బెదిరే టైపే కాదురా అనే రకమాయే. గిసోంటి ఎన్ని పెట్టినా దున్నపోతు మీద వాన పడ్డట్టే అని తొవ్వల పెట్టిన గీ బొమ్మను చూసి నవ్వుకుంటా పోతున్నారట న్యూయార్క్ పబ్లిక్ అంతా.